దేవుని నామానికి స్తోత్రం అండి. మీ అందరికీ నా వందనాలు. సమయం ఇచ్చిన దైవజనులకు నా వందనాలు. చిన్న ప్రార్థన చేసుకున్న వాక్యంలోనికి వెళదాం. మహాగణుడ, మహోన్నతుడేసయ్య, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు స్వామి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. నీ కృపను బట్టి, ప్రేమను బట్టి నాయన, ఎంతవరకు నాయన నీ ప్రియ బిడ్డలతో నాయన నా తండ్రి ప్రార్థనలు, పాటలు, ఆరాధనలో నువ్వు తోడుండి నడిపించినందుకు స్తోత్రాలు. ఇప్పుడు నాయన బిడ్డలతో నువ్వు మాట్లాడే సమయం నాయన, ఏం మాట్లాడబోచున్నావు అంత నీ చిత్తానుసారం బిడ్డల హృదయాలను తట్టమని, వారి హృదయాలకు అర్థమయ్యే రీతిలో మీరు బోధించమని, నీ పరిశుద్ధాత్మ శక్తిని నాకు తోడుగా ఉంచమని యేసునామం బ్రతిమలాడి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరొకసారి అందరికీ వందనాలండి. సమయం ఇచ్చిన దైవజనులకు కూడా నా వందనాలు. మన వాక్యంలోనికి వెళదాం చూడండి. ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 11వ వచనం చదువుతున్నానండి. ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 11వ వచనం చదువుతున్నాను. నీవు నింపని మంచి ద్రవ్యముల చేత నింపబడిన ఇండ్లను, నీవు త్రవ్వక పోయినను త్రవ్వబడిన బావులను, నీవు నాటని ద్రాక్ష తోటలను, ఓలివ తోటలను నీకిచ్చిన తరువాత నీవు తిని తృప్తి పొందినప్పుడు దాసుల గృహమైన ఐగుప్తులో నుండి నిన్ను రప్పించిన యెహోవాను మరవకుండా నీవు జాగ్రత్త పడుము. దేవుని నామానికి స్తోత్రం. ఏమని మాట్లాడారో చూసారండి ఇక్కడ. దేవుడు మనకు అన్నీ ఇచ్చిన తర్వాత చూసి మనము త్రవ్వకపోయినా త్రవ్విన బావులను, మనము కట్టకపోయినా కట్టిన ఇండ్లను, మనం నాటకపోయినా నాటిన ద్రాక్ష తోటలను ఇచ్చి మనల్ని తృప్తిపరుస్తున్నాడంటండి దేవుడు. మనము తిని తృప్తి పడిన తరువాత మనకి ఇచ్చిన దేవుడిని మరిచిపోకుండా మనము ఉండాలంటండి. ఈ రోజునాడు మనం ఏం చేస్తున్నామంటే నిన్న చేసిన మేలు ఈ రోజు మర్చిపోతున్నామండి. మర్చిపోయి మనం మేలుల్ని మనం ఏనాడైనా వివరించుకుంటున్నామా? వివరించుకుంటలేదు. ఆనాడు సాక్ష్యం చెప్పామా లేదా, దాన్ని మర్చిపోయామా లేదా అనుకోండి. మరలా వచ్చిన శ్రమ కోసమే మనం చూస్తున్నాము, దానికోసమే దాన్ని ఆలోచిస్తున్నాము తప్ప మన విషయంలో దేవుడు ఎంతగా కార్యం చేస్తున్నాడో ప్రతి ఒక్కటి కూడా దేవుడు ఇన్ని మేలులతో మనల్ని తృప్తిపరుస్తున్నాడు అనేది మనము మర్చిపోతున్నామండి. చూడండి ఏమని అంటున్నాడు, నీవు నింపని మంచి ద్రవ్యముల చేత, చూసారా, ఏమని నింపని మంచి ద్రవ్యముల చేత నింపబడిన ఇండ్లను, నీవు త్రవ్వకపోయినను త్రవ్విన బావులను. చూసారే, నింపబడిన ఇండ్లను చూడండి. ఒక్కొక్క ఇల్లు సమృద్ధిగా ఉంటాయి, ఏది కొదవ ఉండదు. ఆ ఇంట్లో కిచెన్లోకి వెళ్తే అన్నీ సమృద్ధిగా ఉంటాయి. కొన్ని ఆ ఏ పూటకు ఆ పూట తెచ్చి పొయ్యి మీద పెట్టి వండుకునే స్థితులు కూడా ఉన్నాయి. అయినప్పటికైనా మన దేవుడు మంచి ఈ యొక్క ఈవులతో, మంచి దీవులతో మనల్ని తృప్తిపరుస్తున్నాడు. మంచి పదార్థంతో మనం తిని తృప్తి పొందేలాగా మన దేవుడు నీకు నాకు తోడుగా ఉండి ప్రతి ఒక్కటి ఇలా ఇస్తూ ఉన్నాడు. చూడండి, ఈ వీటిల్లో చూడండి, ఈ యొక్క నాటని ద్రాక్ష తోటలను నీకు ఇస్తున్నాను అంటే నాటని ద్రాక్ష తోటలు ఎన్ని ఉన్నాయో చూద్దాము. చూడండి, ఈ స్త్రీల కూడికలో చూడండి, మనం ప్రతి ఒక్కొక్కరి ఇంటిలో ఒక్కొక్కసారి మనకు స్త్రీల కూడికలు జరుగుతూ ఉండంగా మనకి ఈ స్త్రీల కూడిక విషయంలో దేవుడు గొప్ప కార్యం చేశాడండి. మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ చేసిన ప్రార్థన, దేవుడు మనకి ఇచ్చిన ఈ యొక్క ఆశీర్వాదం స్త్రీల కూడికలు అనేకమైన చూసారా. ఈ యొక్క నాటలేని ద్రాక్ష తోటలను చూసినట్లుగా చూడండి, నింపని ఇండ్లను నింపినట్లుగా ఆ యొక్క చూడండి, మన యొక్క గర్భఫలాన్ని లేని బిడ్డలకి గర్భఫలాలు ఇచ్చాడా. ఆ యొక్క చాలా ఆ ఇరుకుల ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి ఇరుకుల ఇబ్బందులు తీర్చాడా. ఆ యొక్క జాబుల విషయంలో దేవుడు కార్యం చేశాడా. మనం ఒక్కొక్కరిది ఒక్కొక్క సాక్ష్యం మనం వింటున్నాం కదా. ఇంత గొప్పగా దేవుడు నీకు నాకు చేసి ఇట్టి రీతిగా చేసి మనల్ని నింపుతున్నాడు చూడండి. ఇవి నీకు ఇందులో ఇవ్వటమే కాదు, నీ హృదయంలోంచి కూడా నేను ఇస్తున్నాను ఆ బావి నీళ్ళు అంటే అనేసి ఇక్కడ మాట్లాడుతున్నాడు. చూద్దాం చూడండి, యోహాను సువార్త 4వ అధ్యాయము 38వ వచనం, నాయందు విశ్వాసం ఉంచు వాడెవడో లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. దేవుని నామానికి స్తోత్రం. చూసారా, అక్కడేమో నింపని బావులను తవ్వించి ఇచ్చాడు. ఇక్కడ చూడండి, నింపిన బావులను ఇచ్చి ఉన్నాడు, నింపిన ఇండ్లను ఇచ్చి ఉన్నాడు. మంచి ఫలించే ద్రాక్ష తోటల్ని మనం కట్టకపోయిన వాటిని దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడు. ఇట్టి రీతిగా దేవుడు ప్రతి ఒక్కటి మనకి ఆ యొక్క ఆశీర్వాదం వెంబడి ఆశీర్వాదం మనకి ఇస్తూ ఉండంగా ఇక్కడ చూసారా, ఇది కూడా మనకి దేవుడు కడుపులోంచి జీవజల నదులను ఊరేటట్లుగా చేస్తానంటే దేవుని వాక్యం నీ యొక్క హృదయంలో అంటే జ్ఞాపక శక్తిని నేను ఇస్తున్నాను, జ్ఞానాన్ని నేను ఇస్తున్నాను, నీ హృదయంలో నేను ఉన్నాను అని చెప్తున్నాడండి మన దేవుడు. ఇట్టి రీతిగా ఎవరికండి మన దేవుడు తోడున్నది? ఆయన్ని ప్రభువా అని అన్న యొక్క ప్రతి ఒక్క పెదవులు తెరిచి మనం ఎప్పుడు ప్రభువా అని పిలిచిన ప్రతి క్షణమే మన యొక్క హృదయంలో ఆయన ఉన్నాడండి. ఇట్టి రీతిగా మనందరినీ ప్రతి ఒక్క దానితో మంచి ఆశీర్వాదాలతో, మంచి గోధుమలతోనూ, మంచి నీళ్లతోనూ, మంచి బావులతోనూ, మంచి ద్రాక్ష తోటలతోనూ, అలాగే కాకుండా మన కడుపులో నుంచి జీవజల నదులు పారునట్లుగా దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదించి ఇట్టి రీతిగా ఈ యొక్క దేవుని కృపలో మనల్ని బలపరిచినందుకు దేవుని నామానికి స్తోత్రం చెల్లిస్తూ మనమందరం దేవునిలో సాగుదామండి. ఈ యొక్క సమయం దేవుని నేను పాస్టర్ గారికి అప్పగిస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. వందనాలండి.